బట్టలు కట్టుకునేటప్పుడు బాగానే ఉంటాయి కానీ ఇప్పేసాక ఉతకాలంటేనే ఒళ్ళు బరువు వచ్చేస్తుంది అనమాట. చాలామందికి వాషింగ్ మిషన్స్ ఉంటాయి కానీ విలేజ్ల్లో చాలామంది చేత్తోనే ఉతుక్కుంటారు. మేమైతే చేత్తోనే ఉతికేస్తాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పనికి వెళ్ళేసి వచ్చాను. అయితే రావడం బట్టలు చూసి నాకు భలే ఇదైపోయింది అనమాట. ఏ రోజు కట్టి కట్టి ఇప్పేస్తాం కదా, ఉతకాలంటేనే బేజారు వచ్చేస్తుంది. సరే ఇంకా ఇలాగే ఉన్నాయంటే రేపటికి ఇంకా ఎక్కువ అవుతాయని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బట్టలు ఉన్నాయో. నేనైతే ఊర్వశి సరుపు ఇంకా గుడ్డల సోడా ఉంది కదా, ఈ రెండు వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసామంటే బాగా నానిపోతాయి. ఆ తర్వాత పవర్ గుడ్డల సోప్ ఎత్తుకొని ఉతికేసామంటే క్లీన్గా నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. నాకైతే ఓపిక ఉంటే కంఫర్ట్ పెడతాను, ఇక ఓపిక లేదంటే ఇక పెట్టను అనమాట. సరుపు ఒక రవ్వ ఎక్కువ వేసేస్తాను. ఇక చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయంటే బా ఎందుకులే నడుములు కుడుములు అడిగాయి. ఇంకా గబగబాని బట్టలు ఉతికేసి ఆ తర్వాత నీళ్ళు బట్టి ఇల్లు వాకిల్లో గిన్నెలు కడిగి నీళ్ళు మండేసి పిల్లకాయలకు పోసి అన్నం వంచి ఇంకా నేను స్నానం చేసుకోవాలి. ఇక ఇంత పని ఉందన్నమాట. ఈ మధ్యలో మీకోసం ఒక చిన్న వ్లాగ్ అనమాట, ఓకేనా? మీరు తప్పకుండా నేను చెప్పినట్టుగా బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని బట్టలు ఉన్నా సరే ఊర్వశి సరుపు ఇంకా గుడ్డల సోడా వేసి ఉతికండి, నీట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి మీరు తెల్లగా వచ్చాయో లేదో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మన వీడియోని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata, welcome. Okay.